SV news కి స్వాగతం. నా పేరు వరుణ్. డీటెయిల్స్ చూస్తే సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం పరిధిలోని తుమ్మరబండపాలెం వద్ద కోదాడ నుండి ఖమ్మం వెళ్లే రహదారిపై అఖిలపక్ష రైతు సంఘాల నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఆరు కాలం పండించి పండించిన రైతు తన పండించిన పంటను అమ్ముకోవడానికి కంటతడి పెడుతున్నారు. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు రోజుల క్రితం కొనుగోలు కేంద్రాలను కూడా అధికారులు మొక్కుబడిగా టెంట్ వేసి రిబ్బన్ కట్ చేసి వెళ్లిరాని అన్నారు. ఇకైతే ఇంతవరకు కాంటాలు కూడా ఏర్పాటు చేయడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారంలోకి రాకముందు ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజలకు నమ్మించి మోసం చేసి నేడు రైతులకు సాగునీరు ఇవ్వకుండా పండిన కొద్ది పంటను కూడా కొనుగోలు చేయకుండా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి పంటను కొనుగోలు చేసి మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఘటనా స్థలాన్ని చేరుకుని అనంతగిరి ఎస్సీ రైతులకు సర్ది చెప్పడంతో ధర్నా విరమించారు.
అంత దాకా రాకపోవచ్చులే, చూద్దాం.
రాకపోతే మంచిదే సార్, మాకు కావాల్సిన కావాల్సింది ధాన్యం కొనుగోలు కావాలి.
రాకపోతే అందరికి మంచిదే కదా. Okay right.
రైతుల ఐక్యత. పీపీ సెంటర్లో ధాన్యం కాటాలను వెంటనే, ధాన్యం కాటాలను వెంటనే, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కాటాలను వెంటనే, రైతు ధాన్యానికి ఎంఎస్పి రేటును
ప్రభుత్వం మార్చి పదిహేనో తారీఖు నుంచి రబీ సీజన్లో వరి కోతలు ప్రారంభమైన మరి అనేక ఫిర్యాదుల మేరకు లేదా అనేక సార్లు విజ్ఞప్తి చేసి ధర్నాలు రాస్తారోకోలు చేస్తే ఎట్టకేలకు నాలుగో తారీఖు నాడు అది కూడా మా ఒత్తిడి మేరకు టెంట్ వేసారు. అధికారికంగా ఇంతవరకు కొనుగోలు ప్రక్రియ ప్రారంభించలేదు. మరి ఇక్కడ రైతులు వర్షాలకి రోజు దినదిన ప్రాణంగా ఎప్పుడు వర్షం వచ్చి తడిచ ధాన్యం తడిచిపోతుందని అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా మేము పదిహేను రోజుల నుంచి ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మరి ఇప్పుడు మీరు చూస్తే ఈ కొనుగోలు కేంద్రాల్లో సుమారు వంద ధాన్యం కుప్పలు ఉన్నాయి. మరి రాత్రి గాలిదుమ్ము వర్షం పడలేదు కానీ గాలిదుమ్ము వచ్చింది. మరి కనీసం ఈ వ్యవసాయ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, మార్కెటింగ్ శాఖ కానీ, అగ్రికల్చర్ శాఖ కానీ దీంట్లో ఒకళ్ళకొకళ్ళు సమన్వయం లేక ఒకళ్ళ మీద ఒకళ్ళు నెపం నెట్టుకుంటారు. అయినా కూడా వాటికి వారం రోజుల నుంచి చెప్తున్నా కూడా కొనుగోలు ప్రక్రియ ప్రారంభించలేదు. ఒకళ్ళేం గన్నీళ్ళు రాలేదంటారు, ఒకళ్ళేం మిల్లు ట్యాగింగ్ రాలేదంటారు. ఇట్లా కాలయాపన చేస్తారు. కాబట్టి మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో వెంటనే కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ఇక్కడనే లోకల్ ఉన్న మిల్లులకే మరి ఎలాంటి ఆంక్షలు లేకుండా హెచ్ఎంటీ రకాలు ఎక్కువ ఉన్నాయి, వాటిని కొనుగోలు చేయాలని మేము రైతు సంఘం తరఫున, రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాస్తారోకో చేసేది ఏంటంటే ఇప్పుడు ఒక నాలుగు రోజుల క్రితము ఈ ఇక్కడ టెంట్ వేయటం జరిగింది. మరి ధాన్యం రాసులు ఇంకా కనీసం కొంతమందికి రైతులు పోసుకోవటానికి కూడా స్థలం లేక ఎక్కడెక్కడో వేస్తుండ్రు. మరి మళ్ళీ రేపు కొనుగోలు కేంద్రాలు కాకుండా బయట పెట్టినప్పుడు కూడా వాళ్ళకి అనేక ఆంక్షలు వస్తాయి. కాబట్టి అట్లాంటివి లేకుండా ముందుగా వెంటనే ఈ రోజే కొనుగోలు ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.